Welcome to Just a Minute Jesus. Philippi 4:11, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నానని అపోస్తలుడైన పౌలు అనుభవపూర్వకమైన ఆత్మీయ సత్యాన్ని క్రైస్తవ సమాజానికి చాటి చెప్పడం జరిగింది. మానవుని యొక్క ప్రాథమిక అవసరాలు ఏంటో తెలుసా? కూడు, గూడు, వస్త్రములు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందని చెప్పి అన్యులు ఈ విషయాల గురించి చింతిస్తారు. కానీ మీరైతే చింతించవద్దని చెప్పి క్రైస్తవులను ఉద్దేశించి, విశ్వాస వీరులను ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభు కొండ మీద గొప్ప ప్రసంగం చేయడం జరిగింది. పౌలు కూడా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించారు, లేమి స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించాడు. అంటే బిర్యానీ ఉన్నా, గంజి ఉన్నా, ప్రతి పరిస్థితిలో కూడా దేవుని స్తుతించే వారముగా ఉండాలి. మొదటి తిమోతి 6:6 వచనంలో సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమే ఉందని చెప్పి ఆ యొక్క జీవిత సారాన్ని కలిగి ఉండాలని, అనుభవపూర్వకంగా మనం జీవించినప్పుడు సంతృప్తితో కూడిన జీవితాన్ని సాధకం చేయగలము. ఆమేన్.